అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సమయం రాత్రి పన్నెండు గంటలు. మొబైల్ బ్యాటరీలో చూపిస్తుంది. అప్పటిదాకా వరుసగా కాల్ చేస్తూ మెసేజ్లు చేస్తూ ప్రయత్నం ఆపని సత్యలో ఒక్కసారిగా నీరసం ఆవరించింది. ఇంకెంతోసేపు ఈ మొబైల్ సపోర్ట్ చేయదు. ఏం చేయాలో అర్థం కానట్టు పిచ్చోళ్ల బేలగా నేలచూపులు చూస్తున్నాడు. దాదాపు మూడు గంటల క్రితం తను విన్న మాటలే గుర్తొస్తున్నాయి. నా హోప్స్ పోయాయి సత్య. నేను పొరబడ్డానా అంటే నమ్మలేకపోతున్నా. ఇన్నాళ్ళు అనుకున్నది ఈనాడు నిజం కాదు అని తెలిసింది. నా బలం అనుకున్నది కాస్త నాకు బలహీనత అయిపోయింది. ప్రతిరోజు ప్రతి నిమిషం ఎన్నో ఆశల మేడలు కట్టుకుని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన మనిషి ఇవాళ కాదు పొమ్మంటున్నట్టు మాట్లాడుతుంటే నా ప్రాణం పోయేలా ఉంది సత్య అంటూ కాల్లో చెప్తున్నా కంటి చెమ్మ తనకు కళ్ల ముందు కనబడినంత హృదయంగా ఉన్నాయి ఆ మాటలు. బుజ్జి, నువ్వు ఊరికే ఫీల్ అయిపోకే. టైం కాని టైంలో ఎందుకు ఇలా ఫీల్ అవుతావు? ఫీల్ అవ్వడం వల్ల ఇంకా డిప్రెషన్లోకి వెళ్తావు తప్ప ప్రాబ్లం సాల్వ్ అవ్వదు. చెప్పిన మాట విని భోజనం చేసి పడుకో, రేపు మాట్లాడదాం సరేనా అంటున్నాడు. నిజానికి అతను ఎమర్జెన్సీ వర్క్ ఉంది రమ్మనడంతో డ్యూటీకి వెళ్ళిపోయాడు. ఎప్పుడూ మెల్లగా అనునయంగా ఏ విషయం అయినా విడమర్చి చెప్పి ఆమెలోని మానసిక ఒత్తిడిని చాలా మటుకు దూరం చేయగలిగేది అతనే. కానీ ప్రస్తుతం ఆమె పరిస్థితి అర్థం అవుతున్నా కనీసం ఓదార్పుగా మాట్లాడి మానసిక స్థైర్యాన్ని ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాడు. కానీ దాదాపు మూడు గంటల తర్వాత తన వర్క్ అయిపోగానే అతను మొదట చేసిన పని ఆమెకు కాల్ చేయడం. ఇక్కడ ఆమె అంటే ఆమె పేరు మానస. ఎన్నిసార్లు కాల్ చేస్తున్నా మానస లిఫ్ట్ చేయట్లేదు. ఎన్ని మెసేజ్లు పెట్టినా చూడట్లేదు. ఆడా మగ మధ్య స్నేహం అంటే దానికి కూడా ఒక అక్రమ సంబంధం అంటగట్టేసి వాళ్లను లవర్స్ ఏమో అని ట్యాగ్ వేస్తున్న సమాజంలో అలాంటివి ఏం పట్టించుకోకుండా ఎలాంటి విషయాలైనా ఒకరి దగ్గర మరొకరు దాచకుండా బయటకు చెప్పుకుని సలహానో సూచనో లేక మందలింపులో విక్రింతలు ఇలాంటి సరాగాలతో చాలా గట్టిగా పెనవేసుకున్న స్నేహబంధం వారిది. సత్య ఎన్నిసార్లు కాల్ చేసినా మానస నుండి ఎలాంటి స్పందన లేదు. డ్యూటీ అయిపోయి తాను చేరాల్సిన ఊరెళ్ళడానికి బస్టాండ్లో ఉన్నాడు. ఒకవైపు మొబైల్ కుయ్ కుయ్ అని సౌండ్ చేస్తుంది. చేతిలో పట్టుకున్న మొబైల్ వైపు చూస్తూ దానిమీద కోపంతో ఇక చచ్చిపోవే అంతే కదా నువ్వు చేసే పని అని అప్రయత్నంగా అనేశాడు. అనడం అయితే అనేశాడు కానీ ఆ చావు అన్న మాట సత్యలో మళ్లీ గుబులు రేపింది. నిజంగా తను ఏమైనా చేసుకుంటే ఆ ఊహే ఒళ్ళు గగురు పొడిపేలా ఉంది. ఛీ, తను అలా చెయ్యదు అని తనకు తాను ఎంత ధైర్యం చెప్పుకుంటున్నా మనసు పొరల్లో నుండి ఆవేదన ఉబుకుతూనే ఉంది. ఏం చెయ్యాలిప్పుడు? భగవంతుడా, ఒక్కసారి అది ఎలా ఉందో తెలిసేలా చెయ్యి అని వేడుకుంటున్నాడు పైకి చూస్తూ. ఈలోపు సౌండ్ చేసుకుంటూ మొబైల్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. నిస్సారంగా వెయిటింగ్ చైర్లో కూలబడిపోయాడు. కళ్లలో సన్నని సుడి మొదలైంది. తను వెళ్లాల్సిన బస్సు వచ్చి అదెక్కి ఇంటికి చేరి ఈ ఛార్జింగ్ పెట్టి తనకు ట్రై చేసేసరికి కనీసం గంటకు పైన పడుతుంది. అసలు ఇంతవరకు కూడా అది ఎలా ఉందో ఏమో అనే ఆలోచనే అంతలోనే పక్కనే ఎవరో కూర్చున్నట్టు అవడంతో ఈ లోకంలోకి వచ్చాడు. ఐదు నిమిషాల తర్వాత పక్కన మనిషి తన్నే గమనిస్తున్నట్లు అనిపించడంతో తల తిప్పి చూశాడు.
ఎవరో పరిచయం లేని మనిషి నవ్వాడు సత్యం చూసి. గుండెల్లో ఆందోళన మధ్యలేని నవ్వును పెదాలపైకి తెచ్చిపెట్టుకుని ప్రతిగా సత్య కూడా నవ్వాడు. ఏంటి బ్రో చాలా ముభావంగా ఉన్నావు అన్నాడు అవతల మనిషి. ఏమీ లేదు అన్నాడు సత్య. అక్కడ మానస ఎలా ఉందో అన్న బాధ తనది. ఎవరితో మాట్లాడాలని లేదు అతనికి. ఇబ్బంది అయితే చెప్పొద్దు బ్రో, బట్ ఏమైనా హెల్ప్ చేయగలనేమో అని అడిగాను అంతే. ఈరోజు ఏదో యాక్సిడెంటల్గా కలిసాం. ఇక్కడ బస్సు వస్తే నువ్వొకవైపు నేనొక వైపు వెళ్ళిపోతాం. ఈలోపు నీ ఫేస్లో బాధను చూసి నీకు నేనేమైనా హెల్ప్ చేస్తే నువ్వు హ్యాపీగా వెళ్తావు, నేను తృప్తిగా వెళ్తా, నీ ప్రాబ్లం సాల్వ్ అవుతుందేమో అని అడిగా అంతే, సారీ అన్నాడు. నాకేం హెల్ప్ అక్కర్లేదు అని గట్టిగా అరుద్దాం అనుకున్నాడు. గొంతు నుండి మాట బయటకు వచ్చింది కానీ పెదవి దాటలేకపోయింది. అప్పుడే సడన్గా గుర్తొచ్చి మీ దగ్గర పవర్ బ్యాంక్ ఉందా అని అడిగాడు. ఆ ఉంది అన్నాడు అవతలి మనిషి. జస్ట్ ఒక టెన్ మినిట్స్ నా మొబైల్ ఛార్జింగ్ పెడతారా ప్లీజ్ అన్నాడు. పెట్టుకోండి అంతేగా అని బ్యాగ్లో నుండి పవర్ బ్యాంక్ తీసిచ్చాడు అతను. మొబైల్ ఛార్జింగ్ పెట్టి రెండు నిమిషాల తర్వాత మొబైల్ ఆన్ చేసి కాల్ చేయసాగాడు. ఎంతసేపటికి అవతల మానస లిఫ్ట్ చేయడం లేదు. ఏం చేసి చస్తున్నావు నువ్వు, ఒకసారి లిఫ్ట్ చేయవే బుజ్జి ప్లీజ్ అని మనసులో అనుకుంటూ బయటకు అనేశాడు. What happened bro, ఏంటి ఏమైంది, ఎందుకంత ఎమోషన్? పక్కనే ఉన్న వ్యక్తి భుజం పట్టి ఓదారుస్తున్నట్టే అన్నాడు. ఏం లేదు అని వెంటనే అక్కడి నుండి లేచి వెళ్ళిపోదాం అనుకున్నాడు. కానీ అక్కడి నుండి కదిలితే మొబైల్కు పవర్ బ్యాంక్ సపోర్ట్ కూడా ఉండదు అనుకుని అక్కడే స్తబ్దుగా ఉండిపోయాడు. ఎవరికైనా కాల్ చేయాలా? నా మొబైల్లో ట్రై చేయండి ఒకసారి, ఏమైనా రెస్పాండ్ అవుతారేమో అవతలి వాళ్ళు అన్నాడు అవతలి వ్యక్తి. బ్రో, సమస్య ఉన్నప్పుడు పంతాలు మొహమాటాలు ఉండకూడదు. నేను ఫ్రెండ్ను అనుకో, మొబైల్ తీసుకుని ట్రై చేయి అని అంతవరకు ఇయర్ ఫోన్స్ పెట్టుకుని సాంగ్స్ వింటున్న అతను మొబైల్ తీసి సత్య చేతుల్లో పెట్టాడు. అంతవరకు ఎవరో వీడు, అందరి విషయాలు కావాలి జనాలకు అనుకున్నవాడు కాస్త అతను ఇస్తున్న ఓదార్పును, అతని హెల్పింగ్ నేచర్ని అర్థం చేసుకుని అతని మొబైల్ నుండి మానస మొబైల్కు ట్రై చేశాడు. కానీ సిట్యుయేషన్ సేమ్ రిపీట్ అయింది. లిఫ్ట్ చేయట్లేదు. ఎవరి కాల్స్ లిఫ్ట్ చేయట్లేదు. ఎందుకని? మనసులో ఏదో మూల అనుమానం మొదలైంది సత్యకు. ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు అని ఒక్కసారిగా తల పట్టుకున్నాడు. ఏంటి బ్రో ఏమైంది అడిగాడు అతను. లిఫ్ట్ చేయట్లేదు అన్నాడు గొంతు జీరబోతుండగా. పడుకుని ఉంటారు కదా బ్రో ఈ టైంలో అన్నాడు సముదాయింపుగా. నిజంగా పడుకుని ఉంటే ప్రాబ్లం లేదు, కానీ తర్వాత చెప్పలేను ఇక అన్నట్టు గొంతు మూగబోయింది. Bro please cool, పోనీ ఇంకా వేరే నెంబర్కు ట్రై చెయ్యి. ఆ అమ్మాయి ఎవరు బ్రో, లవరా అడిగాడు అతను సత్యను. సత్య చురుక్కున అతని వైపు చూసి, ఒక అబ్బాయి నోటి వెంట ఒక అమ్మాయి పేరు వస్తే వాళ్ళకి ఒక అక్రమ సంబంధం అంటగట్టేసి లవర్స్ అని ట్యాగ్ వేస్తారు ఎందుకు? ఆవేదనగా అడుగుతున్నాడు. నిజానికి సమాజం గూర్చి ఎన్నడూ ఆలోచించని అతను బయట వాళ్ళ భావాలతో మనకేం పని తప్పు చేయనప్పుడు అని ఆలోచించే అతను మొదటిసారి నోరు విప్పాడు.
సమాజంలో ఎందరో ఎన్నో రకాల మనస్తత్వాలు ఉంటాయి బాస్. ప్రతి ఒక్కరిలో మంచి చెడు ఉంటాయి. అమ్మాయిలు అబ్బాయిలు ఆ పువ్వులు తుమ్మెదలాంటి వారు, ఆకర్షణ సహజం. కానీ ప్రతి ఒక్కరి మధ్యన అదే ఉండదు. ఇంట్లో అమ్మ, చెల్లి, అక్క మీద మనకు ఎంతో గౌరవం, ప్రేమ, అభిమానం, ఆప్యాయత ఉంటాయి. దాన్ని మనం బయట అమ్మాయిల దగ్గర చూపించము. ఎందుకు? వాళ్ళు మన రక్త సంబంధికులు కాదనే ఒక్క కారణమే కదా. ఒక అమ్మాయి ఒక అబ్బాయి బయట పక్కపక్కనే వెళ్తుంటే చూసేవాళ్లలో దాదాపు తొంభై శాతం మంది వాళ్ళు లవర్స్ అనేస్తారు. వాళ్ళు రక్త సంబంధీకులు కాకపోయినా ఫ్రెండ్స్ అనే ఆలోచన కూడా ఎందుకు రాదు అందరికీ? ఎక్కడో కొందరు విలువలు వదిలేసి తిరిగితే అందరూ అలాగే ఉంటారు అనుకోకూడదు కదా. మన మనసు అర్థం చేసుకుని మన తోడు ఉండే అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఎవరైనా సరే బెస్ట్ ఫ్రెండ్గా ఉంటారు బాస్. ఆపకుండా చెప్పుకుంటూ పోతున్నాడు సత్య. దేవుడా, ఎవరో అమ్మాయి లవరా అన్నందుకు ఇంత గడ్డి పెడుతున్నాడు ఏంట్రా బాబు అని అతను గుడ్లు తేలేస్తున్నాడు. బాస్ ప్లీజ్, నేను క్యాజువల్గా అన్నాను అంతే. అమ్మాయిలు తప్పుగా మాట్లాడేవాడిని కాను. బాబోయ్ బుద్ధి తక్కువే అన్నాను. ఆ అమ్మాయి మీకు ఏమైతే నాకెందుకు, మీరు వేరే ట్రై చేయండి. పోవట్లేదు అని తల పట్టుకున్నాడు సత్య. వాళ్ళ ఇంట్లో లేక ఫ్రెండ్స్, ఇంకా వేరే వాళ్లకు ట్రై చేయండి బాస్. మీరు టెన్షన్ పడి నన్ను టెన్షన్ పెడుతున్నారు. పాపం తెలిసి తెలిసి ఒక ఆడపిల్లకు ఏదో అవుతుంది అంటే మనసు నిలవట్లేదు అన్నాడు అతను. ఒక్క నిమిషం తర్వాత ఏదో గుర్తొచ్చి వెంటనే తన మొబైల్ నుండి డయల్ చేశాడు. అవతల రింగ్ అవుతుంది. టైం కాని టైంలో లిఫ్ట్ అవుతుందో లేదో అని టెన్షన్గా ఉన్నాడు. మూడు రింగుల తర్వాత కాల్ లిఫ్ట్ చేసి హలో అన్నారు అవతల. ఆంటీ నేను సత్యనే అన్నాడు వెంటనే. సత్యనా అని కొన్ని సెకండ్ల తర్వాత ఓ సత్య నువ్వా, ఏంటి ఈ టైంలో కాల్ చేశావు అడిగారు మానస వాళ్ళమ్మ. అది మానస ఏం చేస్తుందాంటీ? ఈ టైంలో ఏం చేస్తుంది బాబు, పడుకుంది. ఏంటి ఏమైంది, ఏదో కంగారుగా మాట్లాడుతున్నావు? ఆహా అబ్బే కంగారేం లేదాంటీ, తన దగ్గర జ్యోతి నెంబరు ఉండాలి. నా మొబైల్లో సాఫ్ట్వేర్ ప్రాబ్లం వల్ల మిస్ అయింది. వాళ్ళ ఫాదర్కి హార్ట్ అటాక్ వచ్చిందట. ఇందాకే వేరే వాళ్ళ ద్వారా తెలిసింది. కాల్ చేసి మాట్లాడదామని మానసకు ట్రై చేశాను, తను లిఫ్ట్ చేయట్లేదు, అందుకే అడిగా అంతే. ఏదో తిరగా మరగా చేసి అప్పటికప్పుడు అల్లేసి ఆవిడకి ఎలాంటి అనుమానం రాకుండా చెప్పాడు. అయ్యో అవునా, పాపం ఎలా ఉంది జ్యోతి వాళ్ళ నాన్నకు? నువ్వు ముందే నాకు చేసి ఉంటే సరిపోను కదా. నీకు తెలియందేముంది, పడుకుందంటే ఇది దున్నపోతు అయిపోతుంది. దున్నపోతు మీద వర్షం పడితే ఎలా ఉంటుంది, అలా ఉంటాయి నువ్వు చేసే కాల్స్ కూడా. నేను లేపి చెప్తా ఉండు అని మొబైల్ లైన్లో పెట్టి తీసుకెళ్ళింది ఆవిడ. అంతసేపు టెన్షన్ పడుతూ మాట్లాడిన వాడల్లా ఆవిడ మాటలకు గట్టిగా నవ్వేశాడు. అంతలోనే ఏం వినాల్సి వస్తుందని టెన్షన్ పడుతూ చూడసాగాడు. రెండు నిమిషాల తర్వాత బాబు అది కాల్ చేస్తుందంట మాట్లాడు అని చెప్పి కాల్ కట్ చేశారు ఆవిడ. కాల్ చేస్తుందా అంటే అది బానే ఉందన్నమాట అనుకుంటుండగానే మానస నుండి కాల్ వచ్చింది. లిఫ్ట్ చేయగానే హలో అని మత్తుగా అవతల నుండి వినిపించింది. హలో బుజ్జి, ఏంటే అంత నిద్రపోతున్నావా? టైం పన్నెండు దాటితే నిద్రపోక జాగింగ్ పోతారా? ఏంద్రే ఎదవా, నీ వెటకారంకి ఏం తక్కువలే. ఇక్కడ బతుకుండగానే నా ప్రాణం తీసావు కదే కొంగరెట్ట మొహందాన. నువ్వే కాకిరెట్ట మొహం, అర్ధరాత్రి పొద్దు కాల్ చేసి గోకుతున్నావు. జ్యోతి వాళ్ళ నాన్నకు ఏదో అయింది నెంబర్ కావాలని చెప్పి నువ్వు చేస్తున్నది ఏంట్రా?
లాస్ట్ టైం నీతో మాట్లాడాలి అనిపించిందే. ఆ మాట విని ఫోన్లో మానస, సత్య పక్కన ఉన్న అతను కూడా షాక్ అయిపోయారు. ఏంట్రా లాస్ట్ టైం ఏంటి, మైండ్ దొబ్బిందా నీకు? నువ్వెలాగైనా అనుకో బుజ్జి, కానీ నీతో మాట్లాడాలి అనిపించిందే. నేను చాలా డిప్రెషన్లో ఉన్నా, నాకు బతకాలని లేదే, అందుకే చివరిగా నీతో మాట్లాడాలనిపించింది, నీకు కాల్ చేశా. రే పిచ్చిగాని పట్టిందా నీకు? ఎర్రగడ్డకు పంపాలా? అసలు ఏమైంది చెప్పకుండా ఏంటి నీ ఆలోచన? నిలదీస్తున్నట్టు అడిగింది. నాకు గీత గుర్తొచ్చింది. తనకు కూడా నా మీద ఎంత ప్రేమ ఉందో తెలుసుగా నీకు. ఉండొచ్చురా, నేను కాదనలేదు. కానీ బ్రేకప్ అయిపోయాక ఇప్పుడు మళ్ళీ ఏందిరా ఇదంతా? నేనేం చేయను, నా మనసు కుదురుగా ఉండట్లేదు, పిచ్చెక్కుతుందే. రేపు హనుమాన్ టెంపుల్ పక్కన ఉన్న పార్క్కి రా, నిన్ను కలవాలి, నీతో మాట్లాడాలి. అంతవరకు పిచ్చిగా ఆలోచించకుండా పడుకో. ఏమైనా తేడా వస్తే నీ వెనక నేను కూడా క్యూలో వస్తా పైకి, గుర్తుపెట్టుకో అని ఫోన్ పెట్టేసింది. రావే చెప్తా నీ కథ దొంగ మోహందానా అనుకున్నాడు సత్య. Thanks bro, నిజంగా నువ్వు హెల్ప్ చేశావు, లేకపోతే ఇంకెంతసేపు ఇలా టెన్షన్ పడాల్సి ఉండేదో అన్నాడు సత్య పక్కన ఉన్న అతనితో. పర్లేదు బ్రో, మీ ఫ్రెండ్కి ఏం కాలేదుగా, హ్యాపీగా ఉండండి. మళ్ళీ ఏదో స్కెచ్ వేసినట్టున్నావు, అర్థమైంది, బాగా కొట్టుకోండి అంటుండగా బస్ రావడంతో అతను టాటా చెప్పి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు సాయంత్రం పార్క్ దగ్గర వెయిట్ చేస్తున్నాడు సత్య. మానస వచ్చి రాగానే సత్య చెంప చెల్లుమనిపించింది. పిచ్చా, టైం కాన్ టైంలో నీ మాటలకు నేనెంత భయపడ్డానో తెలుసా అంది ముక్కుపుటాలు అదురుతుండగా. సత్య వెంటనే మానసను లాగిపెట్టి కొట్టి, అదే ప్రశ్న నేను అడుగుతున్నా, టైం కాన్ టైంలో నువ్వు బాధపడింది కాక ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయలేదు, నేనెంత బాధపడి ఉండాలి అని కళ్లల్లో నీళ్లు తిరుగుతుండగా పచ్చిక మీద కూలబడ్డాడు. ఒక్కసారిగా రాత్రి సత్యతో మాట్లాడినవి గుర్తు చేసుకుంది మానస. నిజమే, అప్పటి పరిస్థితులు అలాగే అనిపించింది. కానీ అవతల మనిషి ఇంత బాధపడతాడు, భయపడతాడు అనుకోలేదు. సారీ సత్య అంది మెల్లగా. ఎవరికి కావాలే నీ సారీ? మీ అమ్మ నాతో ఎప్పుడూ ఒక మాట చెప్పేది, మీ నాన్న రెండు యాపిల్స్ నీకు ఇచ్చి అమ్మకు నీకు అని చెప్తే నువ్వు రెండూ కొరికి తీయగా ఉన్నది అమ్మకు ఇచ్చేదానివట. మీ నాన్న నిన్ను భుజాలపై ఎత్తుకుంటే వద్దు డాడీ నీకు నొప్పేస్తుంది అనేదానివట. నిన్ను ప్రేమగా చూసుకుని నీకోసం మంచి భవిష్యత్తును పోగేసుకుంటున్నా మీ అమ్మా నాన్నలకు ఎవడో గొట్టంగాడు నిన్ను అవాయిడ్ చేశాడని చచ్చిపోయి చీకటి మిగల్చాలి అనుకుంటున్నావా నువ్వు? సిగ్గులేదా అన్నాడు కళ్లల్లో ఎర్రని జీర నింపుకుని. పిల్లలంటే తల్లిదండ్రుల కళ్లల్లో వెలుగు నింపాలి కానీ కళ్లల్లో ఉన్న వెలుగులు ఆర్పేసి చీకట్లోకి నెట్టకూడదు మానస అన్నాడు కన్నీళ్లు కారుస్తూ. నువ్వు చెప్పింది నిజమే సత్య. జీవితాన్నిచ్చిన తల్లిదండ్రులను, అన్నింట్లో తోడుండి నాకు సలహా ఇచ్చే స్నేహితులను మరిచి ఒక్కడి ప్రేమ కోసం తప్పించిపోయా. ఏదో పిచ్చి ఆలోచన చేశాను. సారీ సత్య, ఇంకెప్పుడు నా గురించి పట్టించుకొని వాళ్ళ గురించి నేను ఆలోచించను. ప్రేమంటే విత్తనం మట్టిలో నుండి మొలకెత్తినట్టు రావాలి కానీ ప్లాస్టిక్ పూలను పెట్టి నిజమైన పువ్వులను నమ్మించలేం కదా. నాకు అర్థమైంది వాడి ప్రేమ ఒక ప్లాస్టిక్ పువ్వని మొదట ఆకర్షించి దగ్గరికి వెళ్ళాక అదొక కృత్రిమత్వం అని.
నిన్ను బాధ పెట్టినందుకు క్షమించరా ప్లీజ్ అని కన్నీళ్లతోనే తన మనోవేదనను బయటపెట్టింది మానస. మానస, బంధం అంటే మనం రెండు అడుగులు వేస్తే అవతల మనిషి కనీసం ఒక్క అడుగైనా వెయ్యాలి. లేకపోతే మనసును ఊగిసలాడేలా చేస్తుందిరా. నువ్విక్కడ ఏదో చేసుకోవాలి అనుకుంటావు. అవన్నీ ఎక్కడో ఉన్న వాడికి తెలిసి నీ దగ్గరకు వచ్చి ఆపడానికి వాడేమైనా హీరోనా? వాడి దగ్గర ఏమన్నా మాయాదర్పణం ఉంటుందా చెప్పు? వాడి దగ్గర మాయాదర్పణం ఉంటుందో లేదో కానీ నీ దగ్గర మాత్రం ఒక ఫ్రెండ్షిప్ కార్డు ఉంటదిలే. నువ్వున్నావు ఇక నాకు బాగా గడ్డి పెట్టడానికి అంది అక్కడ వాతావరణాన్ని తేలికపరచడానికి. అవును, గడ్డి పెట్టడానికి నేనున్నా, దా ఇదిగో తిను అని పచ్చికలాగి మానసకు ఇవ్వబోయాడు. యాక్ తూ, నువ్వే తిను, నాకేమొద్దు. గడ్డి తినేవాళ్లకు తెలివి ఆలోచన ఎక్కువట. ఇన్ని డేస్ అదే తిన్నావేమో నువ్వు అని లేచి పరిగెత్తింది. ఆ అయితే నువ్వు కూడా తిని తెలివితేటలు పెంచుకో, బాగా చించొచ్చు ఆలోచనలు అని వెనకే పరిగెత్తాడు గడ్డి చేతిలో పట్టుకుని. వాళ్ళిద్దరి ఎదురుగా ఒక ఆంబోతు వచ్చి సత్య చేతిలో గడ్డి నోటితో లాక్కుంది. ఒసే, ఇక్కడ నిజమైన ఆంబోతు వచ్చింది, పద పోదాం అని జంప్ అయ్యారు సత్య మానస. స్నేహం రక్త సంబంధం కాకపోయినా జీవితాన్ని ఒక మార్గంలో తీసుకెళ్లేందుకు మంచి సలహాలు సూచనలు ఇచ్చి ధైర్యాన్ని గుండెకు అద్ది వెన్ను తట్టి నిలిచే గొప్ప బంధం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.